అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒక మంచి Sweet recipe చేసి చూపించబోతున్నాను. చాలా మెత్తగా ఉండే గోధుమ అట్లు మనం చేసుకోబోతున్నాము. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఈజీగా తినగలుగుతారు ఈ గోధుమ అట్లు. మనం దీనిలో వేసిన పదార్థాల వల్ల చాలా మెత్తగా వస్తాయి. మరి నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి చేసి తిని చూడండి. అయితే ముందుగా ఒక బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి మనం. కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు మైదా, అందులో త్రీ ఎగ్స్, మొత్తం మిల్క్తోనే కలపాలి. దీనిలోనే బేకింగ్ పౌడర్ వేసుకోవాలి, హాఫ్ కప్పు బెల్లం పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా కలిపిన బ్యాటర్ అనమాట ఇది. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి నీళ్లు చల్లుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేయకూడదు. ఆయిల్ వేసినట్లయితే మనం ఇలా బ్యాటర్ వేసుకోగానే మనకి గరిటతో పాటు లేసిపోతుంది. అలా లేవకుండా ఉండాలంటే చక్కగా నీళ్ళు వేసుకుని అట్టు వేసుకున్న తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట. నేను నెయ్యి వేస్తున్నాను, ఎందుకంటే Sweet recipe కదా, నెయ్యి వేసుకుంటే ఆ రెసిపీ చక్కగా బాగుంటుంది. మీరు కూడా బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. చక్కటి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం తిరగేసుకొని మరికొద్ది నిమిషాలు అట్లా అవతల పక్క కూడా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా వేరే ఇలాచీ పౌడర్ అట్లాంటి ఫ్లేవర్స్ ఏమీ లేకుండా ఓన్లీ బెల్లం, ఎగ్స్, పాలు, ఫ్లోర్ వీటితోనే చాలా బాగా వస్తాయి అట్లు. మనం ఇలా గరిటతో కలుపుకున్నప్పుడే వద్దన్నా కూడా చక్కగా లేసిపోతూ ఉంటుంది అనమాట. మనకి చాలా ఈజీగా తిప్పుకోవడానికి సపోర్ట్ చేస్తుంది అట్టు. మనల్ని అస్సలు కష్టపడనివ్వదు, చాలా ఈజీగా లేసిపోతుంది అనమాట. ఆంటీ నన్ను ఎంతో ఇంట్రెస్ట్గా ప్రిపేర్ చేస్తుంది కదా, ఎందుకు కష్టపడ్డం అని చాలా ఈజీగా మనకి సపోర్ట్ చేస్తుంది అనమాట ఈ గోధుమ అట్టు. ఇలా అన్ని అట్లు కూడా తయారు చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వన్ బై వన్ ప్లేట్లో చక్కగా అరేంజ్ చేసేసుకుందాం. మనం ఏది తయారు చేసినా ఇంట్రెస్ట్గా తయారు చేయడం, మంచిగా అరేంజ్ చేయడం, ఇందులోనే మనం చాలా హ్యాపీ అవుతాము. ఒకసారి కావాల్సిన పదార్థాలు అవసరమైతే డిస్క్రిప్షన్లో చూడండి, నేను అందులో పెడుతున్నాను. మనం ఈ రెసిపీలో అస్సలు వాటర్ అనేవి యూజ్ చేయలేదు, అందుకే చాలా సాఫ్ట్గా వస్తాయి ఈ గోధుమట్లు. ఒక సాసర్లో చక్కగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసిస్తే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఈజీగా తినేస్తారు.
మీకు ఇంకొంచెం స్వీట్ కావాలనుకుంటే పైన మేపుల్ సిరప్ కానీ హనీ కానీ వేసుకొని తీసుకోండి. ఎండలు బాగా ముదిరిపోతున్నాయి. మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని ఆశిస్తూ ఒక చిన్న విజ్ఞప్తి, బంధాలు అనుబంధాలను ఎవ్వరూ మర్చిపోవద్దు మన జీవితంలో.